ఆనంది ఆదిత్య అయితే బయటకు వెళ్ళి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళ ఇంట్లోనికి వస్తూ ఉంటే ఇక ఆదిత్య రాగానే ఆనందిని సునంద ఇలా అంటూ ఉంటుంది, ఆగు ఆనంది, నువ్వు అక్కడే ఆగు, నువ్వు ఇంట్లోనికి రావడానికి వీల్లేదు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే అలా గుమ్మం బయట నిలబడి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఆదిత్య శశి కూడా షాక్ అయ్యి, ఏంటి సునంద ఏం చేస్తున్నావు, కోడళ్ళు ఎందుకు ఇంట్లోనికి రానివ్వలేదు అని చెప్పి శశి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సునంద అయితే మీరేం మాట్లాడకండి, నువ్వు ఆనంది నువ్వు మాత్రం ఇంట్లోనికి రావడానికి వీల్లేదు అని చెప్పి గట్టిగా అంటుంది. అది వినగానే ఆదిత్య కూడా ఏంటమ్మా ఏం చేస్తున్నావు, ఆనంది ఎందుకు ఇంట్లోనికి రాకూడదు, ఆనంది ఏం చేసింది అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సునంద అయితే నా కారణాలు నాకు ఉన్నాయి, తనని ఇంట్లోనికి రానివ్వకుండా నాకు ఎన్ని కారణాలు ఉన్నాయో మీకు తెలుసా, తను మాత్రం ఇంట్లోనికి రావడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సునంద ఆ మాట అనగానే అక్కడ ఉన్న ఆదిత్య శశి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది కూడా ఏంటి అత్తయ్య గారు ఏం చేస్తున్నారు, అసలు అత్తయ్య గారు నన్ను ఎందుకు లోపలికి రానివ్వట్లేదు, అసలు ఏం జరిగింది అని చెప్పి ఆనంది కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో సునంద మాత్రం నువ్వు ఇంట్లోనికి వస్తే మర్యాదగా ఉండదు, నువ్వు మాత్రం ఇంట్లోనికి రావడానికి వీల్లేదని చెప్పి ఆనందితో అంటుంది. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి అత్తయ్య గారు ఇలా అంటున్నారు, అసలు ఎందుకు ఇలా అంటున్నారు అత్తయ్య గారు అని చెప్పి ఆనంది అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో సునంద అయితే మాత్రం నువ్వు ఇంట్లోనికి వచ్చావంటే మర్యాదగా ఉండదు అని చెప్పి ఆనందిని బయటే నిలబెట్టి మాట్లాడుతూ ఉంటుంది. దాంతో ఆనంది అయితే ఇప్పుడు ఏం చేయాలని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.